అద్భుతమైనటువంటి స్థానాన్ని శ్రీమాన్ పూర్ణచంద్రరావు గారు మాకు చూపించి చాలా ఆనందాన్ని కలిగించినందుకు వారికి మేము ముందుగా చక్కటి ఆరోగ్యం, మంచి శక్తి, ఇంకా మన కొత్త ఆలోచనలు వారికి భగవంతుడు ప్రసాదించాలి అని మేము ప్రార్థన చేస్తున్నాం. మీలాంటి మిత్రులు ఎందరినో ఇవ్వాలని కూడా ప్రార్థన చేస్తారు. అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ మేమంటే ఇక్కడ చెప్తున్నాం కదా, మేము ఇలాంటి కాషాయం బట్టలు వేసుకుని, బొట్లు బాణాలు పెట్టుకుని, దండం పట్టుకుని మీ అందరి మధ్యన ఉండడం అనేది it's something like odd man out, isn't it? So మేము మిమ్మల్ని కూడా ఇప్పుడు సంథింగ్ ఆడ్ మ్యాన్ అవుట్ లాగా ఇంకొక చిన్న టాపిక్ మేము మీ ముందర మేము ప్రజెంట్ చేస్తాం. I don't think that you accept or you don't accept it. ఏం చేస్తారు? యాక్సెప్ట్ చేస్తారా? మైక్ ఇచ్చినప్పుడు మరి ఏం చేస్తాం? ఒక చిన్న ప్రశ్న వేస్తా, should I? మీరేం అనుకోకుండా సమాధానం చెప్పాలి. ఇందాక మన ప్రదీప్ గారు ఒక మాట చెప్పారు, అదో గురువు గారు అని. అది పోనీ, గురువు గారు కాదు, గురు పాదం అంటే ఓన్లీ హాఫ్. సో మేము మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ వేస్తాం, మీరు మాకు ఆన్సర్స్ ఇస్తారు. I don't take much of your time, but I ask and you respond to us. Okay, thank you. మానవ సేవయే మాధవ సేవ. ఎంతమంది విన్నారు? That's good. ఎంతమంది లైక్ చేస్తారు? That is the biggest problem now. ఎందుకోసమని మళ్ళీ మేము చెప్తాం. ఇక్కడ ఇప్పుడు మనం అద్భుతమైనటువంటి నేచర్ని మన చుట్టూ చూస్తున్నామే. Who created this nature? God, right? కొంతమంది దేవుణ్ణి నమ్మని వాళ్ళు ఉంటారు, let them be, and even they say it's the nature, right? Nature created. Who created man? Again the nature. Who created the birds and animals?
Again, that nature or God, whatever you call it, but it's not we. మనం చేయలేదు ఇది. Some power made all these things happen. Valleys, mountains, oceans, rivers, trees, creepers, variety of fruits, flowers, all these things were created by some power. మీరు దాన్ని నేచర్ అంటారా లేకపోతే దేవుడు అంటారా? You call something like that. We are also a product of that. అవునా కదా? చెట్లు లేకపోతే మనం బతకగలమా? పక్షులు లేకపోతే మనం బతకగలమా? జంతువులు లేకపోతే మనం బ్రతకగలమా? Yes or no? No. Thank you. నీళ్లు లేకపోతే మనం బ్రతకగలమా? గాలి లేకపోతే? నో. అయితే నీళ్ళని పాడు చేసే ప్రాణి ఎవరు? గాలిని పాడు చేసే ప్రాణి ఎవరు? జంతువులని అవసరానికి మించి, కోట్లో అవసరానికి మించి చంపే ప్రాణి ఎవడు? పక్షుల్ని కూడా అట్లాగే అవసరానికి మించి చంపే ప్రాణి ఎవడు? నేలని కంటామినేట్ చేసే ప్రాణి ఎవరు? అబద్ధాలాడే ప్రాణి ఎవరు? ఎవరైనా ఒకళ్ళు చెప్పగలరా నేను ఎప్పుడు అబద్ధాలు ఆడలేదండి జన్మలోని? పోనీ మైక్ పట్టుకున్న వాళ్ళేనా? చెబితే అది ఇంకొక పెద్ద అబద్ధం. ఇప్పుడు ఇన్ని సుగుణాలు మనిషిలో ఉన్నాయి కదా, మనుషులంటే మనమే కదా, మనలో ఇన్ని సుగుణాలు ఉన్నాయి కదా, నిజానికి ఆ దేవుడు ఎవడో ఎవడు అనేది ఇప్పుడు that's not our topic, so I don't say any name of God, right? ఎవడో ఒక దేవుడో లేకపోతే నేచరో ఇన్నిటినీ క్రియేట్ చేసింది. Do you expect that nature will love us, the humans, in spite of all these great qualities? మీకు ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, కొడుకులు కాదు పిల్లలు, రైట్? ఒక పిల్లాడు లేకపోతే ఒక చైల్డ్, వాడికి బలం ఉంది కదా అని రెండో వాడిని చావగొట్టాడు అనుకోండి, do you feel happy? No. We the humans or one child. Rest of the creatures like animals and birds, trees and creepers, rivers and the air, earth and mountains, ఇవన్నీ కూడా ఆ క్రియేట్ చేసిన వాడికి సంతానం లాంటివే కదా. వీటిని మనం డ్యామేజ్ చేస్తున్నాను. ఇప్పుడు మీరే చెప్పారు, నేను చెప్పలా. అన్నిటినీ డ్యామేజ్ చేసే 100 మార్క్స్ సుగుణాలన్నీ మనిషికే ఉన్నాయని చెప్పారు మీరు. Because no animal spoil the nature, no bird will spoil the nature. ఇన్ని సుగుణాలు ఉండేటటువంటి మానవ సేవ ఏ ఏ అని ఎందుకు అంటున్నామంటే, ఎప్పుడైనా ఏ అన్నామంటే ఇంకో దాన్ని మనం కండెమ్ చేస్తున్నాం అని అర్థం. ఇప్పుడు అక్కడ కూర్చున్నటువంటి ఆ ముందర కూర్చున్న వాళ్ళల్లో ఆయనే మంచోడు అన్నాం అనుకోండి, ఆయనే, మిగతా వాళ్ళిద్దరు కూడా ఇక్కడి నుంచి మమ్మల్ని కదలనివ్వరండి. When you say ఏ, మిగతా వాటిని అది స్టాప్ చేసేస్తుంది. మీరు ఎప్పుడైతే మానవ సేవ ఏ అన్నారో మిగతా వాటిని you can damage in a way you like అని అర్థం కదా. అది మాధవుడికి సంతోషం కాదు, మనిషికి చేస్తే మాత్రమే మాధవుడికి సంతోషం. అర్థం అదే కదా. మానవ సేవ ఏ మాధవ సేవ ఏ, మరొకటి కాదు. Taking this for granted, man started spoiling the nature. Man started contaminating the soil. Man started polluting the water and the air. ఇవన్నీ చేసేది మనిషే కదా. Because he took this for granted. మానవ సేవయే మాధవ సేవ. పాపం మీరు ఎంత ప్రేమతో చేయెత్తారు చెప్పండి. So now I again repeat the question, మానవ సేవయే మాధవ సేవ కరెక్టా? Nobody is dare enough to raise the hand. మానవ సేవ ఏ మానవ సేవ కూడా. See, we don't want to ignore ourselves. మనని మనం కూడా టేక్ కేర్ చేయాలి. But the same time you should take care of other things also, right? ఇప్పుడు మన అట్లూరి వారు ఇక్కడ ఇంత అద్భుతమైనటువంటి రిసార్ట్ ఏర్పాటు చేశారండి. మాకు కూడా ఒక రూమ్ ఏర్పాటు చేసి పెట్టారు దాంట్లో, పాపం వారి దయతోటి. మేము లోపలికి వెళ్ళి చూసాం. Everything is pretty much natural. Bags are natural and items provided are pretty much natural and every atmosphere around it also pretty much natural. వీలైనంత వరకు కృత్రిమత్వం లేకుండా చేయగలిగినంత పని చేసి పెట్టారండి. ఏమండి, మరి నేచర్ని మనం కేర్ టేక్ చేయకుండా నేను మాత్రమే బాగుండాలి, మిగతాది ఏమైపోయినా పర్వాలేదు అని అనుకోవచ్చునా? అండ్ now మానవ సేవయే మాధవ సేవ అనే స్లోగన్ని మాడిఫై చేసుకోవాలి. It's not the right slogan. The moment we understand that, probably we digest the slogan like మానవ సేవయే, and we started corrupting everything. And then we started ruining ourselves. తను కూర్చున్న కొమ్మని తానే నరుక్కునే మూర్ఖుడిలాగా మనిషి పతన దిశగా ప్రయాణం చేస్తున్నాడు. అందుకోసం దాన్ని కొంచెం మాడిఫై మనం చేసుకుందాం. ఎలాగో మానవ సేవ మాధవ అని పేరైతే ఒప్పుకుంటున్నారు కదా, సో దాన్ని కొంచెం రివర్స్ చేద్దాం మనం.